Hi friends, welcome to B H K Raju computer Adda channel. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకుందాం. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC. ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన వెంటనే మెగా DSC నోటిఫికేషన్ విడుదలవుతుంది ఆస్పిరెంట్స్. విద్యా సంవత్సరం ఆరంభంలోనే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. జగన్ పెట్టిన బోధన బోధన రుసుములు బకాయిలు చెల్లిస్తున్నాం. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో నారా లోకేష్. ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC మంత్రి నారా లోకేష్ వెల్లడి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మెగా DSC నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. మార్చిలో ప్రక్రియ ప్రారంభించి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించారు. వైకాపా ప్రభుత్వం పెండింగ్ పెట్టిన బోధనా బోధనా రుసుములు చెల్లించాలని ఆ పార్టీ నేతలు నేడు ఆందోళనలకు పిలుపునివ్వడం విడ్డూరమన్నారు. తెదేపా పొలిటికల్ బ్యూరో సమావేశంలో పాల్గొనేందుకు శుక్రవారం మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చిన లోకేష్ విలేకరులతో కాసేపు ముచ్చటించారు. తెదేపా హయాంలో నిత్యం సంప్రదిస్తున్నారు. ప్రతి శుక్రవారం పాఠశాల విద్యా కమిషనర్ వారికి అందుబాటులో ఉంటున్నారు. నేను కలుస్తున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర యాభై శాతం ఉపాధ్యాయ పోస్టులు తెదేపా హయాంలోనే భర్తీ అయ్యాయి. ఎనిమిది వందల కోట్లు విడుదల చేశాం. వైకాపా ప్రభుత్వం పెండింగ్ పెట్టిన మూడు వేల కోట్ల బోధనా రుసుముల్లో తొలి విడత ఎనిమిది వందల కోట్లు విడుదల చేశాం. జగన్ పెట్టిన ధాన్యం, ఆరోగ్యశ్రీ బకాయిలు, ఉద్యోగాలు, ఉపాధ్యాయులు పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నాం. ఉపాధ్యాయ బదిలీలకు కొత్త చట్టం. ఉపాధ్యాయ బదిలీలకు పారదర్శక పారదర్శకంగా నిర్వహించేందుకు కొత్త చట్టం తెస్తాం. ప్రభుత్వం పాఠశాలల్లో డ్రాపౌట్ల నివారణకు ప్రత్యేక వ్యవస్థ, విద్యార్థుల సంఖ్యను ఖచ్చితంగా తెలుసుకునేందుకు అపార్ కార్డు విధానాన్ని తెస్తున్నాం. రోజుల్లో పూర్తిస్థాయి అన్ని సేవలు అందుబాటులో వస్తాయి. మరిన్ని సేవలు ప్రజల్లోకి అందుబాటులోకి తెచ్చేందుకు చట్ట సవరణలు సైతం చేస్తాం. రాబోయే ఆరు నెలల్లో ఐదు వందల ఇరవై రకాల సేవలను అందుబాటులో తెస్తాం. పార్టీ శ్రేణుల ఎదుగుదల కోసమే ఆ ప్రతిపాదన. పార్టీ నాయకులు శ్రేణుల ఎదుగుదల కోసం ఒక వ్యక్తి ఒక పార్టీ పదవికి మూడు సార్లు కంటే ఎక్కువ ఉండరాదు అనే ప్రతిపాదన తెచ్చాం. విస్తృత చర్చ తర్వాత దీనిపై నిర్ణయం తీసుకుంటాం. బూత్ కన్వీనర్ గ్రామ పార్టీ అధ్యక్షుడు కావాలి. మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి ఎదగాలి. అందుకే ఈ విధానం. పోలీసుల దిగ్బంధంపై లోకేష్ అసహనం. పార్టీ కేంద్ర కార్యాలయంలో పోలీసులని పెద్ద ఎత్తున మోహరించడం, కార్యకర్తలు ఇబ్బందులు పెట్టడంపై లోకేష్ అసహనం వ్యక్తం చేశారు. భద్రతా విధులు నిర్వహిస్తున్న ఉన్నత అధికారులను పిలిపించి మాట్లాడారు. ఇది ఆస్పిరెంట్స్. కోడ్ ముగియగానే మెగా DSC మార్చిలోపు నియామక ప్రక్రియ ప్రారంభం. జూన్ కల్లా ఉపాధ్యాయుల భర్తీ. టీచర్ బదిలీల్లో పారదర్శకత. వ్యవస్థలో భాగస్వాములందరితో చర్చల తర్వాతే నిర్ణయాలు. సంఘాలతో నిత్యం చర్చలు. జగన్ హయాంలో మూడు మూడు వేల కోట్లు ఫీజు బకాయిలు. మేమొచ్చాక తొలి విడత ఎనిమిది వందల కోట్లు ఇచ్చాం. వాట్సాప్ పాలన స్పందనపై భేషు. చిన్నపాటి సమస్యలైనా వారం రోజుల్లోగా నూట అరవై ఒక్క సేవలు అందుబాటులోకి తెచ్చాం.
ఎస్ ఫ్రెండ్స్, మార్చిలో మనకు నోటిఫికేషన్ అనేది వచ్చి వస్తుంది, వచ్చి జూన్లో పూర్తవుతుంది. ఎస్ ఫ్రెండ్స్, ఈ విధంగా మన యొక్క టీ DSC నోటిఫికేషన్ యొక్క వివరాలు ఇకపై మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయాలని కోరుకుంటూ మీ BHK Raju competitive Adda channel తరపున కోరుకుంటున్నాను. మీకు మనకు మనం చేసే విద్యా ఉద్యోగ సమాచారం నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆస్పిరెంట్స్, లైక్ చేయండి తప్పనిసరిగా. Okay, bye.